ఎలా ఉంది రిషి అని అడిగాడు జగన్మోహన్ రెడ్డి. ఎలా ఉంది రిషి అని అడిగాడు Jaganmohan Reddy. Sir one fifty one plus అన్నాడు. వన్ ఫిఫ్టీ వన్ ప్లస్ అనగానే పాపం ఆ మన హాఫ్ టికెట్ జగన్మోహన్ రెడ్డి కుర్చీల నుంచి ఎగిరి గెలిచేసాం గెలిచేసాం గెలిచేసామని ఎగిరి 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 కిందకు పడ్డాడు. ఇంకా రిషి ఏం చెప్తాడమ్మా? గెలిచేసాం గెలిచేసాం అనిన తర్వాత రిషి గుప్తా ఏం చెప్తాడు? గమ్ముగా అయిపోయాడు. పక్క రోజు ఐప్యాక్ టీంకి వచ్చాడు, వన్ ఫిఫ్టీ వన్ అన్ వన్ ఫిఫ్టీ వన్ అని చెప్పేశాడు. ఏంద్రా రిషి ఈ విధంగా చెప్పావు నువ్వంటే? అన్నా నేనేం చేసేదన్నా, one fifty one plus T D P అన్న అనే లోపల ఇతను ఎగిరేశాడు కుర్చీలో నుంచి, నా తప్పేం లేదు అన్నాడు. అదే రిషి ఈరోజు భయపడిపోయి విజయవాడలో ఉండే ఐప్యాక్ టీం ఆఫీసు ఖాళీ చేసి తనకి భద్రత ఈ తెచ్చుకునే పరిస్థితుల్లో ఈరోజు రిషి గుప్తా ఉన్నాడని కూడా నేను మీకు మనవి చేస్తా ఉన్నా. ఒకటే గుర్తుపెట్టుకోండి, వన్ ఫిఫ్టీ వన్ ప్లస్ టీడీపీకి అని చెప్పిన రిషి గుప్తా ఈరోజు పరారయ్యి ఆంధ్ర రాష్ట్రాన్ని వదిలేసి పరారయ్యాడనే విషయం ఈరోజు ప్రతి ఒక్కరూ గుర్తించాలి. నేను ఒకటే చెప్తున్నా రిషికి, రిషి జాగ్రత్త, మావోడు మెంటలోడు మామూలోడు కాదు, నువ్వు ఆంధ్ర రాష్ట్రానికి రాబాకు, నువ్వు వస్తే ఏం చేస్తాడో వాడికే అతనికే తెలియదని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఇంకొక విషయం, కౌంటింగ్ మొదలవుతుంది రేపు. జగన్మోహన్ రెడ్డి ఆరోగ్య విషయాలు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. తమాషా కాదు, నిజంగా చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి ఆరోగ్య విషయాల మీద చాలా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఒక అంబులెన్సు రెడీగా పెట్టండి, డాక్టర్లు రెడీగా పెట్టండి. అతను మానసిక రోగి, అతను ఒక మానసిక రోగి, అతనికి స్కీజోఫోనియా ఉంది, అతనికి ఏవైనా జరగచ్చని కూడా నేను మనవి చేస్తూ ఉండా. జాగ్రత్తలు తీసుకోండి అని కూడా నేను మనవి చేస్తూ ఉండా. ఇంకొక విషయం, పాపం మా సజ్జల రామకృష్ణారెడ్డికి కూడా ఒకటి చెప్పదలుచుకున్నా. సజ్జల, రేపు పదకొండు గంట పది గంటల కల్లా ట్రెండులు చూసిన తర్వాత నువ్వు తాడేపల్లి ప్యాలెస్లో కనిపించావనుకో జగన్మోహన్ రెడ్డికి ఎగిసి ఎగిసి కొడతాడని కూడా నేను మనవి చేస్తున్నా. ఏం చేస్తాడు?